హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకానికి సంబంధించిన పదిహేడు విడత సాయానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు పదహారు విడతల సాయానికి సంబంధించిన పేమెంట్ అనేది దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అనేది PM కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయగా, తాజాగా పదిహేడు విడత సాయానికి సంబంధించిన పేమెంట్ అనేది మే నెల చివరాఖరులో కానీ లేదా జూన్ నెల మొదటి వారంలో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు పదహారు విడతల సాయానికి సంబంధించి అందరికీ లబ్ధిదారులకు ఎవరికైతే పేమెంట్ అనేది వచ్చిందో వారందరికీ సంబంధించిన పేమెంట్ ను పదిహేడు విడత సాయంలో కూడా వారికి అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఎవరికైనా సరే పదహారు విడత సాయంలో పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే అటువంటి వారందరూ మరొకసారి వారికి సంబంధించి PM కిసాన్ వెబ్సైట్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ ఆప్షన్ ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించి ఈకేవైసీ అనేది అయిందా లేదా మీకైతే తెలుస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ అనేది కాకుండా ఉండి దీనికి సంబంధించిన ఓటీపీ కనుక వచ్చినట్లయితే దానికి లింక్ అయిన ఆధార్ నంబర్ కు ఓటీపీ అనేది మీకైతే రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేసిన వెంటనే PM కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ పూర్తి అనేది అవుతుంది. ఇలా ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ విడతలో PM కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు మరొకసారి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు చాలా మందికి సంబంధించిన PM కిసాన్ లబ్ధిదారులు ఈకేవైసీ ఇంకా పూర్తి చేసుకోలేదని, అలాగే మరికొంతమందికి సంబంధించి పేమెంట్ అనేది వేసినా కూడా అటువంటి వారందరికీ పేమెంట్ ఫెయిల్ అనేది అవుతున్నట్లు కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క ఆధార్ నంబర్ కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు మాత్రమే తప్పనిసరిగా పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలియజేయగా, మరికొంతమందికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్ లో ఉన్నాయి. అంటే కొంత గత కొంతకాలంగా వారు బ్యాంక్ అకౌంట్ లో ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది చేయని కారణంగా కావచ్చు, లేదా మరికొంతమంది బ్యాంక్ అకౌంట్ అనేది నిలిపేసినట్లు వీరందరికీ సంబంధించిన పేమెంట్ ఫెయిల్ అనేది అవుతున్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అలాగే ఎవరైనా సరే PM కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా కూడా న్యూ ఫార్మర్స్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించి ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులు ఉన్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మనకు సంబంధించిన స్టేట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ క్యాప్చా మీద క్లిక్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అనేది కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా PM కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ ను వచ్చే నెల మొదటి వారంలో కానీ లేదా ఈ నెల చివరాఖరులో రైతులకు సంబంధించిన పదిహేడు విడత సాయం రెండు వేల రూపాయలు అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.